Shiva మేధా ఫ్యామిలీని నాశనం చేయటం గురించి ఆలోచిస్తున్నాడు. సురభి శివలు వసుంధర ఇచ్చే పార్టీకి వస్తారు. అక్కడ అందరూ సురభిని గుర్తుపట్టి ఆమెని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళంతా సురభిని తమలో కలుపుకుంటారు. వాళ్ళని చూస్తేనే సురభికి అర్థమవుతుంది చాలా రిచ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చారు అని. సురభి the great Shikha ఫ్యామిలీలో పుట్టినప్పటికీ చిన్నప్పటినుంచి తను చాలా నార్మల్ లైఫ్ని లీడ్ చేసింది. ఇక్కడ వీళ్ళందర్నీ చూస్తుంటే ఆమెకి కాస్త ఇబ్బందిగా అనిపించింది. చంద్రయాన్ సురభికి వైన్ ఆఫర్ చేస్తాడు. సురభి నో అని చెప్తుంది. ఆమె ఇబ్బందిని గమనించి అందులో ఒక అమ్మాయి, రా సురభి, మనం బాల్కనీలో మాట్లాడుకుందాం అని అడిగింది. వెళ్ళు సురభి, తన పేరు టీనా, చాలా యాక్టివ్గా ఉంటుంది. తను నీకు ఈ హై సొసైటీలో ఎలా ఉండాలో చెప్తుంది. లైఫ్ అంతా ఆర్నమెంట్స్ డిజైన్ చేయడమే కాదు, లైఫ్ని ఎంజాయ్ చేయడం కూడా నేర్చుకో, వెళ్ళు అని మెల్లగా అన్నది వసుంధర. ఇప్పుడు నాకేమైంది, నేనేం కాలేనా ఏంటి అని తనలో తను అనుకుని టీనా వెంట వెళ్ళింది Surabhi. Tina western one piece tight black డ్రెస్లో చాలా బావుంది. ఆమెను చూస్తేనే అర్థమవుతుంది చాలా రిచ్ కిడ్ అని. హే సురభి, ఎలా ఉంది ఈ పార్టీ అన్నది టీనా. చుట్టూ చూస్తూ not bad అని నవ్వింది సురభి. ఇలాంటి పార్టీకొచ్చేటప్పుడు ఇలా డ్రెస్అప్ అవ్వకూడదు సురభి. అక్కడ చూడు, అంతా ఎలా డ్రెస్సెస్ వేసుకున్నారో. అన్ని western dresses and costly branded items వాడుతున్నారు. నిజానికి నాకన్నా నువ్వే అందంగా ఉన్నావు, కానీ చూడటానికి నేనే బావున్నాను. అంతదాకా ఎందుకు, మీ సిస్టర్ కృతి తను ఎంత స్టైలిష్గా ఉంటుంది, స్టైల్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉంటుంది. నువ్వు తనలా రెడీ అవ్వచ్చు కదా. మీరిలానే డ్రెస్అప్ అయ్యి ఇలాంటి పార్టీస్కి వస్తే అంతా మిమ్మల్ని చూసి నవ్వుతారు అన్నది టీనా. సురభికి కృతి గుర్తొచ్చింది. నిజమే, కృతి చాలా బాగా రెడీ అవుతుంది అనుకుంది సురభి. సురభి, నీకు పెళ్ళైందని విన్నాను. మరి నువ్వు చాలా నార్మల్గా ఉంటే మీ హస్బెండ్ పట్టించుకోడా? నీకు costly dresses, hand bags, jewellery కొనివ్వడా అని అన్నది టీనా. ఆమె కళ్ళ నిండా కూడా వెటకారం కనిపిస్తుంది. నేనెప్పుడూ ఆయనని డబ్బులు అడగను అని అన్నది సురభి. నువ్వు అడక్కుంటే ఏ, ఆయన ఇవ్వాలి కదా. ఇంత అందంగా ఉన్నావు, ఇంత అందమైన భార్య కోసం కాకుంటే ఇంకెవరి కోసం ఖర్చు పెడతాడు? నాకే కనుక అలాంటి హస్బెండ్ ఉంటే నేనెప్పుడో విడాకులిచ్చేదాన్ని. లేడీస్ అన్నాక లైఫ్ని ఎంజాయ్ చేయాలి. నన్ను చూడు, నేను నీలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చాను. నాకు టైం ఉన్నప్పుడు ప్యారిస్ వెళ్ళి షాపింగ్ చేస్తాను. మూడు బాగోక చిరాగ్గా ఉంటే సిడ్నీ వెళ్ళి ఎంజాయ్ చేసొస్తాను. నిజానికి హస్బెండ్ డబ్బు సంపాదించాలి, వైఫ్ ఖర్చు పెట్టాలి అన్నది టీనా. అప్పుడే అక్కడికి వచ్చిన వసుంధర, మా నాన్న దీనికి అన్యాయం చేశాడు. పనికి మాలిన వాణ్ణి తీసుకుని వచ్చి పెళ్లి చేశాడు. మా సురభి తన హస్బెండ్ని తన రూంలోకి కూడా రానివ్వదు. అతను ఒంటరిగా వేరే గదిలో ఉంటాడు. ఆమెకి హస్బెండ్ అనేది జస్ట్ ఒక డెకరేషన్ మాత్రమే అని వ్యంగ్యంగా అన్నది. వాళ్ళు Shiva తమ పక్కనే ఉన్న విషయం గమనించలేదు. అయ్యో సురభి, నాకు నిన్ను చూస్తుంటే జాలిగా అనిపిస్తుంది. అలాంటి వ్యక్తితో ఎలా ఉంటున్నావ్ అన్నది టీనా. ఆ వేస్ట్ ఫెలో గురించి ఇంకా మాట్లాడకు టీనా. వాడి గురించి వింటే నాకు చాలా కోపమొస్తుంది. ఇంత అందమైన వైఫ్ని ఎలా చూసుకోవాలో అతనికి అస్సలు తెలియదు అన్నాడు అప్పుడే వచ్చిన చంద్రయాన్. ఇప్పుడిలాంటి వేస్ట్ ముచ్చట్లెందుకు, అందరం కలిసి డ్రింక్ చేద్దాం రండి. సురభి కోసం తెప్పించిన ఆ స్పెషల్ వైన్ బాటిల్ తీసుకురండి అని అన్నాడు మోహన్. చంద్రయాన్ సురభిని డ్రింక్ చేయడానికి పిలిచాడు. తన ఆంటీ అంకుల్ చెప్పాక కూడా వెళ్ళకపోతే బాగోదు అని వెళ్ళింది సురభి. సురభి కోసం తీసుకొచ్చిన స్పెషల్ వైన్ని గాజు గ్లాస్లో నింపాక అందరి దగ్గరికి వచ్చింది. చంద్రయాన్ ఓ వైన్ గ్లాస్ సురభికి ఇచ్చాడు. Thanks అని చెప్పి తీసుకుంది సురభి. మరో గ్లాస్ తీసి శివకి ఇచ్చాడు. నో thanks, నాకు అలవాట్లేదు అని చెప్పాడు Shiva. అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. చంద్రయాన్ లాంటి వ్యక్తి డ్రింక్ ఆఫర్ చేస్తే వద్దు అన్నాడని అందరూ హేళనగా చూస్తున్నారు. అవును, ఇంతకీ నువ్వెవరు అన్నాడు చంద్రయాన్. Shiva ఏదో చెప్పబోయేంతలో, అతను మా సురభికి అసిస్టెంట్, సురభి ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటాడు అని అన్నది వసుంధర. ఓహో ఓకే, అసిస్టెంట్ కూడా ఇంత ఓవర్ చేస్తాడా? హలో మిస్టర్, ఇలాంటి డ్రింక్ మళ్ళీ మళ్ళీ దొరకదు అన్నాడు చంద్రయాన్. Shiva కూల్గా నవ్వి వదిలేశాడు. అతన్ని వదిలే చందు, కొంతమందికి పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలో తెలీదు అని అన్నాడు మోహన్. చంద్రయాన్ డ్రింక్ చేస్తూనే సురభిని చూస్తూ ఉన్నాడు. సురభి మేకప్, ఖరీదైన డ్రెస్సెస్, జ్యువెలరీ ఏమీ వేసుకోలేదు. చాలా ట్రెడిషనల్గా రెడీ అయింది. అలా కూడా చాలా అందంగా న్యాచురల్గా ఉంది. ఆమెను చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తుంది. చంద్రయాన్ ఓ ప్లేబాయ్ టైప్. అమ్మాయిలు అతనితో ఉండటానికి ఇష్టపడతారు. అతను 2 years బ్యాకే సురభిని చూశాడు. అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. కానీ రీసెంట్గా సురభి ఎగ్జిబిషన్లో విన్ అయినప్పుడిచ్చిన ఇంటర్వ్యూలో సురభిని చూశాడు. ఆమెను చూసిన దగ్గర్నుంచి ఎప్పుడెప్పుడు సురభిని కలవాలా అని ఎదురుచూశాడు. ఇప్పుడు సురభిని కలవడం తన ఆంటీ వసుంధర వల్ల జరిగింది. ఏమైనప్పటికీ అతని ఫ్యామిలీ దగ్గర చాలా డబ్బుంది. ఆ డబ్బుతో అతను ఏం చేసినా చెల్లిపోతుంది. చంద్రయాన్ సురభితో గడపబోయే నైట్స్ గురించి కలలు కంటున్నాడు. కాని అతని కలలకు Shiva అడ్డొస్తున్నాడు. అది చంద్రయాన్కి చాలా చిరాకుగా అనిపించింది. ఎంత అసిస్టెంట్ అయితే మాత్రం బెడ్రూమ్కి కూడా వస్తాడా ఏంటి అని తనలో తాను అనుకున్నాడు చంద్రయాన్.
సురభి, నీ అసిస్టెంట్ పేరేంటి అన్నాడు చందు. తన పేరు Shiva అన్నది సురభి. ఓ Shiva, ఈ పేరు నేనెక్కడో విన్నానే. ఆ Shiva అంటే షికా ఫ్యామిలీకి చెందిన ఓ యూజ్లెస్ అల్లుడు, నీ హస్బెండ్ కదా సురభి. తన గురించి నేను చాలా విన్నాను. అది నువ్వేనా? నీ వైఫ్కి అసిస్టెంట్గా ఉంటున్నావా అని నవ్వాడు చంద్రయాన్. Shiva ఏమీ మాట్లాడలేదు. Shiva తన లైఫ్లో ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూశాడు. హలో మిస్టర్ చందు, మీరు శివతో రెస్పెక్ట్గా మాట్లాడండి అని సీరియస్గా అన్నది సురభి. సురభి తన వైపు లీడ్ తీసుకొని మాట్లాడటం శివకి హ్యాపీగా అనిపించింది. సారీ సురభి, ఇతనెవరో తెలిసాక నేను కూల్గా ఉండలేకపోయాను. నీకు జరిగిన అన్యాయానికి నాకు చాలా కోపం వస్తుంది అన్నాడు చందు. ఏంటి సురభి, ఇతనేనా నీ హస్బెండ్? ఇలాంటి హస్బెండ్ నాకే ఉంటే నేనెప్పుడో ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేదాన్ని. ఒక కాస్ట్లీ డ్రెస్ లేదు, నగలు లేవు, నీకోసం ఏం చేశాడితను? ఇంకా ఎందుకు ఇతనితో ఉంటున్నావు? నీ లైఫ్ గురించి ఆలోచిస్తే నాకు చాలా కోపం వస్తుంది అని అన్నది టీనా. ఇతనికి ఏమాత్రం సిగ్గున్నా ఆ ఫ్యామిలీలో ఉండడు. ఇలాంటి వ్యక్తి మనలాంటి పార్టీకి వస్తే మన పరువు పోతుంది అని చందు ఫ్రెండ్ అన్నాడు. Shut up all of you, ఇది నా సొంత విషయం, దీని గురించి ఎవ్వరూ ఎక్కువగా మాట్లాడొద్దు అని కోపంగా అన్నది సురభి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.